Friends, welcome to our channel. Akshay అవనిని హక్ చేసుకుని, I'm sorry Avani, I'm so sorry. నీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. కానీ నా మనసు నిండా నువ్వే ఉన్నావు. నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయినప్పటి నుంచి నేను ఎవరికి చెప్పుకోవాలో, ఎవరితో మాట్లాడాలో తెలియక ఎంతగానో నరకయాతన అనుభవిస్తున్నాను. I'm sorry, I love you, I love you so much Avani అని చెప్పేసి అక్షయ్ అవనితోటి తన మనసులోని బాధనంతటినీ చెప్పడమే కాకుండా అవని కోసం ఒక ఊహించిన నిర్ణయం అయితే తీసుకొని ఇంటిల్లాదిపాదికి షాక్ అయితే ఇస్తున్నాడు. మరి ఇంతకీ కథలో ఏం మలుపు జరుగుతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అవని అయితే అన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తుంది. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత కొన్ని దగ్గర ఏమో ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదో ఒకరిది సైన్ కావాలి, లైక్ మదర్, ఫాదర్, హస్బెండ్ అని చెప్పేసి అంటూ ఉంటే, సారీ సార్, అవన్నీ ఇప్పుడు నేను ప్రొవైడ్ చేయలేను అని చెప్పేసి మన అవని మరో కంపెనీకి అయితే వెళ్తుంది. మరో కంపెనీ వాళ్ళు మొత్తానికి అవనిని ఇంటర్వ్యూ చేసి రేపటి నుంచే మీరు జాబ్లో జాయిన్ అయిపోవచ్చు అని అనగానే అవని ఇక స్టాండింగ్ పొజిషన్లో నుంచొని thank you, thank you so much sir అని అంటుందో లేదో ఈ లోపల మేనేజర్కి కాల్ వస్తుంది. ఇక వెంటనే అవునా సార్, ఓకే సార్, మేడం మీకు మేము జాబ్ ఇవ్వటం లేదు మేడం, సారీ అని చెప్పేసి చెప్పంగానే, అదేంటి ఫోన్ రాకముందు రేపే జాయిన్ అయిపోమన్నారు, ఇప్పుడు ఫోన్ మాట్లాడిన తర్వాత నాకు జాబ్ లేదంటున్నారు, ఏం జరుగుతుంది అని చెప్పేసి అవని బాధపడుతూ ఆఫీస్ నుంచి బయటకి వస్తూ ఉండగా ఇక వెంటనే పల్లవి తన తండ్రి ఇద్దరూ అయితే కనిపిస్తారు. ఏంటి ఇక్కడ కూడా బయటికి పొమ్మన్నారా, ఇక్కడ కూడా నీకు ఉద్యోగం ఇవ్వనన్నారా అని చెప్పేసి, చూడు నన్ను నువ్వేవేవో ఛాలెంజ్లు చేసావు, కానీ ఈరోజు చివరాఖరికి ఇదిగో ఏ దగ్గర ఉద్యోగం లేక నిడువ నీడ లేకుండా చేశాను అని అనగానే, పిచ్చి పల్లవి, నా మీద చేస్తున్నవన్నీ కూడా నీ విజయాలు అనుకుంటున్నావు, కానీ రేపొద్దునన్న రోజు నీకు అసలేంటో తెలుస్తుంది అని అనగానే, ఇక ఓడిపోయిన వాడు ఇదిగో నీలాంటి కబుర్లు చెప్పే ఇలా టైంని వెళ్ళగొట్టుకుంటూ ఉంటాడు అని పల్లవి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో, ఇక నీకంటూ ఇంటి నుంచి భర్త అత్తమామలు గెంటేసినా తల్లిదండ్రుల నీడ కూడా లేదు, పుట్టిల్లు కూడా లేదు. కానీ చూసావా, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గర కూడా నేను మంచి కోడలు పల్లవిని, నాకు సపోర్ట్ చేయటానికి అమ్మ నాన్న ఉన్నారు, నీకెవరున్నారే అని చెప్పేసి అనగానే, చూడు నా దృష్టిలో నా తండ్రి ఒక పనికి మాలిన వాడు, బాధ్యతారహితం అయిన వాడు, అందుకోసమే నన్ను వదిలేసేసి వెళ్ళిపోయాడు. కానీ కూతురు తప్పు చేస్తుంటుంటే చెయ్యమ్మ చెయ్యమ్మ అని సపోర్ట్ చేస్తున్న నీ తండ్రి కూడా నా దృష్టిలో ఒక పనికి మాలిన వాడే, నా తండ్రికి నీ తండ్రికి పెద్ద తేడా ఏమీ లేదు అని చెప్పేసేసి అవని అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక పల్లవి, ఏంటి మా తండ్రిని ఎదవంటున్నావా, పనికి మాలిన వాడు అంటున్నావా అని అంటూ ఉంటే, ఇదేంటిది అవని కన్నా పల్లవిని నన్ను ఎక్కువ తిట్టులు తిడుతుంది అని చెప్పేసేసి పల్లవిని కార్లో ఎక్కించుకొని ఇక చక్రధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జాబ్ మొత్తానికి కూడా బెడ్సి కొట్టడంతో బస్ స్టాండ్కి వెళ్ళి బస్ కోసం ఎండలో నుంచుని ఉంటూ ఉంటుంది కదా అవని. ఇక వెంటనే బస్సు ఒక్కొక్కరిది వస్తూ ఉంటుంది. అవనిది మాత్రం రాకపోవడంతో అటుగా వెళుతున్న ఆకతాయికులు ఇద్దరు వచ్చేసేసి, మేడం మీరు కత్తిలా ఉన్నారు, సూపర్గా ఉన్నారు తెలుసా, మేడం మాతో పాటు రండి, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలంటే అక్కడ డ్రాప్ చేస్తాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వాళ్ళు కావాలని చెప్పేసేసి ఇండైరెక్ట్గా వల్గర్గా మాట్లాడటంతో అవని ఆ చంప పగల కొడుతుంది. నీకెంత ధైర్యమే, నా చంపే పగల కొడతావా అని చెప్పేసి అవని మీద తిరుగుబాటు పడుతూ ఉండగా బ్రదర్ అని చెప్పేసి అక్షయ్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక అక్షయ్ ఎంట్రీ ఇవ్వటమే కాకుండా వాళ్ళను చితక్ కొట్టేసేసి అక్కడి నుంచి దూరంగా అయితే తరిమి కొట్టేసటంతో వాళ్ళు పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇక వెంటనే అవని ముఖం చూసి పదావని వెళ్దాం అని అనగానే, ఎక్కడికండి, ఇంటికా అని చెప్పేసి మన ఇంటికి నన్ను తీసుకొని వెళ్తున్నారా అని అనగానే ఇక వెంటనే అది కాదు అవని, నా మాట విను, నేను చెప్పింది విను, ఈ మండు టెండల్లో బస్ కోసం ఇలా నుంచుంటుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను, ఫస్ట్ నువ్వు వచ్చి కార్ ఎక్కు అవని, కార్ ఎక్కు అని అనగానే, చూడండి ఇప్పుడు నేను మిమ్మల్ని మీరు నా గురించి బాధపడుతున్నారు, అలాంటప్పుడు మరి అత్తయ్య గారు నన్ను ఇంటి నుంచి బయట గెంటేసినప్పుడు నేను మిమ్మల్ని ప్రత్యేకించి అడిగాను, మీరు అమ్మ అబద్ధం చెప్పదు కదా అన్నారు. మరి ఆ రోజు నేను ఎంత బాధపడాలండి? తల్లి తండ్రి ఏ ఇల్లు లేకుండా ఒక అనాథగా లాంటి మిగిలిపోయిన నా జీవితంలో అన్నీ నా భర్తే అనుకుని ఆ భర్త మీదే నమ్మకం పెట్టుకొని ఉన్న నాకు మీరే సైలెంట్గా ఉండి ఇంటి నుంచి పంపించేసిన రోజు ఈ గుండె ఎంత నరకయాతన అనుభవిస్తుందో మీకేం తెలుసు అని చెప్పేసి అవని కన్నీళ్లు పెట్టుకుంటూ అక్షయ్ దగ్గర చిన్న పాపలాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ అవని కళ్ళమట కన్నీళ్లు చూసి తట్టుకోలేక ఇక వెంటనే కన్నీళ్ళను తుడిచి అమాంతం తన మనసులో బాధను చెప్పుకోలేక అవనిని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. I'm sorry అవని, నీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తన చేశాను. ఇక అమ్మ నిన్ను ఇంటి నుంచి పంపించేసినప్పటి నుంచి నువ్వు ఎక్కడున్నావో, ఏం చేస్తున్నావో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో ప్రతి క్షణం నేను ఎంతగానో నరకయాతన అనుభవిస్తున్నాను. నువ్వు ఇక నేను మానసికంగా నరకయాతన అనుభవిస్తుంటుంటే నువ్వు న్యాచురల్గా నరకయాతన అనుభవిస్తున్నావు. ఇద్దరికీ అదే తేడా. ఇక నేను ఇంతకాలం నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చేసిన అమ్మతో ఎందుకు మాట్లాడలేదో చెప్పమంటావా? ఇక నాకు నిజంగానే నా కన్న తల్లి అయితే నీ కోడలు అటువంటిది కాదు అమ్మ అని చెప్పేసేసి ఫైట్కి దిగేవాణ్ణి. కానీ అమ్మ నా కన్న తల్లి కాదు కదా అవని, కన్న తల్లి కాదు కాబట్టే కదరా ఆ అమ్మ మీదకు చావు దాకా వచ్చినప్పటికీ కూడా నీ భార్యకే సపోర్ట్ చేస్తున్నావు అని అమ్మ అంటుంది. అమ్మ బాధపడుతుంది. అందుకోసమే ఆ క్షణంలో నేను ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియక అలా మౌనంగా ఉండిపోయాను. అదే నా కన్న తల్లి అయితే మాత్రం తప్పకుండా నేను తిరుగుబాటుకు వెళ్ళి ఇక నీ మంచి బుద్ధి గురించి చెప్పేవాళ్ళని. కానీ కన్నతల్లి కాదు కాబట్టే కదరా భార్యను సపోర్ట్ చేస్తున్నావు అని అమ్మ ఎక్కడ బాధపడుతుందా అని నేను ఇదంతా చేశాను అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. సర్లేండి, ఇప్పటికైనా మీ నోటిలో నుంచి మాటను విన్నాను. నా గురించి మీరేమీ వర్రీ అవ్వద్దు. బయట నుంచి పంపించేసిన అవని సంగతి మీకు తెలిసిందే కదా. నేను ఏ తప్పు చెయ్యను అని. ఏ తప్పు చెయ్యను కాబట్టి నేను నిర్దోషిగానే ఆ ఇంట్లో అడుగు పెడతాను. నన్ను ఎవరైతే ఇంటి నుంచి వెళ్ళిపోమన్నారో వాళ్ళే నువ్వే తప్పు చేయలేదమ్మా, ఇంటికి రామ్మా అనేటట్టు చేసుకుంటాను. నేను ఇప్పుడు క్షేమంగానే ఉన్నాను అని అనగానే, శ్రీను ఇంటి నుంచి కూడా వెళ్ళిపోయావంట కదా, నాకు మొత్తం తెలిసింది. ఆ పల్లవికి ఎక్కడుంటే నీకెందుకు అని చెప్పేసి నట్టింట్లోనే ఇక వార్నింగ్ కూడా ఇచ్చాను. ఇప్పుడు ఎక్కడుంటున్నావా అని అని అంటూ ఉంటే, చూడండి శ్రీను ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక అమ్మలాంటి చోటే దొరికింది అని చెప్పేసేసి అవని అయితే, నా బస్సు వచ్చిందండి, నేను వెళ్తున్నాను, ఆరాధ్యని జాగ్రత్తగా చూసుకోండి, అత్తయ్య మావయ్య జాగ్రత్త అండి, అత్తయ్య గాయం ఎలా ఉంది, మానిందా అని చెప్పేసి అవని అయితే అన్నీ కూడా వాళ్ళ ఇంటి యోగక్షేమాలు కనుక్కొని బస్సు అయితే ఎక్కి వెళ్ళిపోతుంది. అయితే ఇక వెంటనే అవని మంచితనం ముందు భర్తలాగా తన గౌరవం మొత్తం దిగజారిపోయిందే, ఇంత మంచి భార్యకు రిటర్న్ గిఫ్ట్గా ఇది ఇస్తున్నానా అని చెప్పేసి అక్షయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. భార్య ఆపదలో ఉన్నా కష్టంలో ఉన్నా నేను ఏది చెయ్యలేకపోతున్నాను అని చెప్పేసేసి అక్షయ్ కోపంతో తిరిగి ఇంటికి వెళ్ళకోకుండా తిన్నగా అయితే ఇక కార్ని మొత్తం స్పీడ్గా పోనిచ్చి ఒక డ్రింక్ షాప్ దగ్గర అయితే ఆపుతాడు. ఇక వెంటనే లోపలికి వెళ్ళి బార్ లోపలికి వెళ్ళి డ్రింక్ తాగుతూ ఉండగా ఒక్కసారిగా వచ్చేసి శ్రీకర్ అయితే దానిని కింద పడేస్తాడు. అరే శ్రీకర్, ఎందుకురా ఆపావు? నా మనసులో బాధ పోవాలి అంటే ఈ మందు నేను తాగాల్సిందేరా, దయచేసి నాకు అడ్డుకోకురా అని అక్షయ్ అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు ఇంత బాధపడుతున్నావు, ఇక మందు తాగితే బాధ తగ్గిపోతుంది అంటున్నావు. అవని వదిన నీ జీవితంలో లేకపోతే ఇలా ప్రతిరోజు మందు తాగుతూనే నీ బాధను దిగమింగుకుంటావా? అలా ఎన్ని రోజులు తాగుతావు? తాగితే జీవితం ఎలా ఉంటుందో నీకు తెలీదా? ఎందుకన్నయ్యా క్షణికావేశంలో మందు అలవాటు చేసుకుంటాను అంటున్నావు? వద్దన్నయ్యా వద్దు అని చెప్పేసి అనగానే, మీ వదినకు నేను అన్యాయం చేశానురా శ్రీకర్, ఇటు అమ్మకు అన్యాయం చేయలేను, మీ వదినకు అన్యాయం చేయలేకపోతున్నాను. ఏ నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో నాకు అర్థం కాదు అని అనగానే, అన్నయ్య ఇంతకాలం నేను నీ దగ్గర ఒక నిజం దాచిపెట్టాను, వదిన ఈ నిజాన్ని ఎవరితోనూ చెప్పొద్దు అనింది. కానీ నీ మనసులో వదిన పట్ల ఎంత ప్రేమ ఉందో, వదినను నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో తెలుసుకున్న తర్వాత ఈ నిజం నీకు చెప్పక తప్పదట్లేదన్నయ్య, చెప్పక తప్పటం లేదు అని అనగానే, ఏంట్రా శ్రీకర్ అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు మాత్రం నేను చెప్పినట్టే చేయాలి, దీని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని అనగానే, ముందు చెప్పరా శ్రీకర్, అవని ఏం దాచిపెట్టింది అని అనగానే, అన్నయ్య నీకు విషయం తెలుసా? ఇంట్లో జరుగుతున్న పరిణామాలన్నిటికీ కూడా మన ఇంటికి వచ్చిన పల్లవినే కారణం అని అనగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ నువ్వు అని అనగానే, ఒక అమ్మాయి విషయంలో తప్పుగా కేసు పెట్టి నిన్ను తప్పుడు కేసులో ఇరికించాలనుకున్నది ఎవరో కాదు, మన ఇంటికి వచ్చిన కోడలుగా వచ్చిన పల్లవినే. అంతేకాదు మొన్నటికి మొన్న మన కంపెనీలో ఏదో మాదక ద్రవ్యాలు దొరికాయని చెప్పేసేసి నిన్ను జైలుకు పంపించింది కదా, జైలుకు పంపించే ప్లాన్ చేసింది కూడా ఇక పల్లవినే అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి జరుపుతున్న మోసాలు కుట్రలు అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అంతేకాదన్నయ్య, ఆస్తి డాక్యుమెంట్స్ వదిన నీ పేరు మీద ఏమీ లేకోకుండా మిగతా మా నలుగురు పిల్లల మీద రాయించింది. కానీ వదిన తెచ్చిన నిజమైన డాక్యుమెంట్స్ని మార్చేసేసి వేరే డాక్యుమెంట్స్ని పెట్టి అందరి ముందు కూడా ఆస్తి మీద వ్యామోహంలో ఉన్నట్టు క్రియేట్ చేసింది కూడా ఆ పల్లవినే అన్నయ్య. కావాల్సి వస్తే పల్లవి ఒరిజినల్ డాక్యుమెంట్స్ను కాల్చి బూడిద చేసింది, ఆ వీడియో చూడన్నయ్యా అని చెప్పేసి వీడియోనైతే చూపిస్తారు. వీడియో చూపించిన తర్వాత ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక అమ్మ మీద హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరో ఇక మనకు తెలియాలి. కానీ ఇన్ని నిజాలు తెలిసినా అవని వదిన ఎందుకు చెప్పలేదో తెలుసా? మన కమల్ జీవితం ఏమైపోతుందా అని. కమల్ జీవితం నాశనం అయిపోతే మన అమ్మ ఎంతగానో బాధపడుతుంది. చిన్న కొడుకు జీవితం ఏంటి ఇలా తయారైందని అమ్మ బాధపడుతుంది, నాన్న బాధపడతాడు, కమల్ జీవితం నాశనం అయిపోతుంది. అందుకోసమే కమల్ లైఫ్ బాగుండాలి అన్నా ఈ వయసులో అమ్మా నాన్నలు ఇద్దరు కూడా పిల్లల దగ్గర మానసికంగా దృఢంగా సంతోషంగా ఉండాలి అన్నా వదినకు ఎన్ని నిజాలు తెలిసినప్పటికీ కూడా పల్లవి నిజస్వరూపం బయట పెట్టుకోకుండా ఆఖరికి వదిన ఈ రకంగా బయటకైతే వచ్చేసింది అని చెప్పేసేసి చెప్పంగానే ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. శ్రీకర్, ఇప్పటిదాకా నాకు ఈ పల్లవి కుట్రలు తెలుసుకోలేకపోయాను. అంటే ఆ చక్రధర్ మన కుటుంబం మీద పంతం నెరవేర్చడం కోసమే ఈ రకంగా కోడల్ని తన ఆసనంగా చేసుకొని ఇంటికి పంపించాడనమాట కూతుర్ని అని చెప్పేసేసి ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే నిజం తెలుసుకున్న అక్షయ్ అయితే తిన్నగా ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత కమల్, ఆరాధ్య ఎక్కడరా అని అనగానే రూమ్లోనే ఉందన్నయ్యా అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఆరాధ్య ఏడుస్తూ ఉంటుంది. నాన్న నాకు అమ్మ కావాలి, నాన్న నాకు అమ్మ కావాలి అని అంటూ ఉంటే సరే అయితే నిన్ను అమ్మ దగ్గరికే తీసుకుని వెళ్తున్నాను, లగేజ్ అంతా ప్యాక్ చేసుకుందాం, కబోర్డ్లో నీ డ్రెస్సులన్నీ తీసేయి, మనం అమ్మ దగ్గరికే వెళ్ళిపోదాం అని అనగానే నాన్న నువ్వు చెప్పేది నిజమా, మనం అమ్మ దగ్గరికే వెళ్ళిపోతున్నామా అని అనగానే అవునమ్మా ఆరాధ్య, మనం అమ్మ దగ్గరికే వెళ్తున్నాం అని చెప్పేసి లగేజ్ అంతా కూడా సర్దేసుకొని ఆరాధ్యను తీసుకొని అక్షయ్ అయితే కిందకైతే వస్తాడు. ఇక వెంటనే పార్వతి, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఎక్కడికి రా బయలుదేరావు, మాతో చెప్పా పెట్టుకోకుండా ఎక్కడికి బయలుదేరావు అని చెప్పేసి అనగానే ఏమీ లేదు, ఆరాధ్య అమ్మ కావాలి అమ్మ కావాలి అని ఒకటే ఏడుస్తుంది. అంతేకాదు ఇక అవనికి తల్లిదండ్రులేని ఒక అనాథ, అవనిని అలా రోడ్డు మీద ఉండటం కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. అందుకోసమే ఆరాధ్యను అప్పచెప్పినట్టు ఉంటుంది. ఇక ఆరాధ్యకు తల్లి తండ్రి ఇద్దరూ కూడా కావాలి. నా కూతురు తల్లి తండ్రి ప్రేమ లేకుండా పెరగటం నాకు ఇష్టం లేదు. పిల్లలకి ఎవరున్నా లేకపోయినా తల్లిదండ్రులు కావాలి కదా నాన్న. అందుకోసమే నా కూతురికి నిజమైన తల్లి ప్రేమ, నిజమైన తండ్రి ప్రేమ చూపించటం కోసమే నేను అవనిని వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాను. అదొక విషయం మర్చిపోయాను. ఇక ఆస్తిలో నాకు చిల్లుగవ్వ వాటా కూడా అవసరం లేదు అని డాక్యుమెంట్స్ రెడీ చేయించి సంతకం అయితే పెట్టేశాను. ఇక ఈ ఆస్తి మీద నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు అని మీ అందరికీ తెలియచేయటం కోసమే ఇదంతా అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ షాక్ ఇచ్చి ఆరాధ్యను తీసుకొని అక్షయ్ అయితే బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఏవండి వాణ్ణి ఆపండి అని అంటూ ఉంటే, పోనీలే పార్వతి, భార్య కోసం కూతురు కోసం వాడు నిర్ణయం తీసుకున్నాడు, అందులో తప్పేమీ లేదు కదా. ఇక వాడేమైనా ఏం చేస్తాడు? అటు అమ్మని కాదు అనలేడు, ఇటు భార్యను కాదు అనలేడు. కూతురు గురించైనా ఆలోచిస్తున్నాడు. కూతురికి తల్లి తండ్రి ప్రేమ పెరగాలి అని, కూతురు పిల్లలు తల్లి తండ్రి మధ్యలోనే పెరగాలి అని చెప్పేసేసి వాడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. తప్పేమీ లేదు, తప్పేమీ లేదు అని చెప్పేసేసి తన కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోయినందుకు ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటాడు మన అక్షయ్ అయితే. ఇక వెంటనే ఇదంతా నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అని అంటే, ఇక ఆ ఇంట్లో అవని రాలేదు, కానీ ఈ ఇంటికి అవని వచ్చినా పల్లవి ఏవో కుట్రలు చేస్తూనే ఉంటుంది. ఆ ఇంట్లో తన తమ్ముడు జీవితం బాగుండాలి అంటే, తమ్ముడు సుఖంగా సంతోషంగా ఆ ఇంట్లో ఉండాలి అంటే ఇక అక్షయ్ ఆరాధ్య ఉండటం కూడా వేస్ట్ అని నిజం తెలుసుకొని అవనిని వెతుక్కుంటూ ఇక వెంటనే మేనమామ ఇంటికి అక్షయ్ అయితే వచ్చేస్తాడు. ఇక వెంటనే అక్షయ్ బాబు, అక్షయ్ బాబు అని చెప్పేసేసి ఇక వెంటనే అనగానే ఏవండి అని అంటూ ఉంటుంది అవని. ఇక వెంటనే ఆరాధ్య అమ్మా అమ్మా అని చెప్పేసి అనగానే ఏంటండి ఇదంతా కూడా అని అనగానే, నువ్వు ఎవరి కోసమైతే నిర్ణయం తీసుకున్నావో నేను అదే కుటుంబం సంతోషంగా ఉండాలని, ఆ కుటుంబంలో నా మూలన కలతలు రాకుండా నా తమ్ముడు కాపురాలు కూలిపోకూడదని నేను కూడా నీలాగే నిర్ణయం తీసుకొని వచ్చేసాను అవని అని చెప్పేసేసి అనగానే, మంచిది, ఇక భార్య కోసం భర్త వెతుక్కుంటూ వచ్చారు, మీ ఇద్దరి కోసం ఆ కుటుంబం అంతా కూడా వెతుక్కొని వచ్చే రోజు త్వరలోనే ఉంటుంది బాబు, ముందు మీరు ఇలా రండి అని చెప్పేసేసి వాళ్ళిద్దరిని ఆడ కూర్చోపెట్టి ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి, నన్ను అమ్మమ్మ అని పిలాలి అని చెప్పేసేసి ఆరాధ్యని పట్టుకొని ఇక స్వరాజ్యం గార్డెన్లో గుమ్మంలో పెట్టుకొని బోలెడు కబుర్లు చెప్పి అవి ఇవి తినిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏవండి, నిజంగానే మీరు బయటకు పంపించేసిన రోజు నేను చాలా బాధపడ్డాను. నాకు ఇలాంటి భర్త ఎందుకు దొరికాడా అన్నట్టుగా నా గుండె చాలా బాధ అనిపించింది. నిజానికి దేవుడు తల్లిని దగ్గరికి చేసినట్టే చేశాడు. తల్లిని తమ్ముణ్ణి దగ్గర నుంచి చేసినట్టే చేసి దూరంగా పంపించేశాడు. వాళ్ళు ఎక్కడ ఉన్నారని తెలిసినా కనీసం నా పుట్టింటికినా వెళ్ళిపోయేదాన్ని. కానీ ఈరోజు నా కోసం ఆరాధ్యాన్ని తీసుకొని వాళ్ళందరినీ వదులుకొని ఇక్కడికి వచ్చినందుకు నా అంత అదృష్టవంతురాలు ఎవరు ఉండరు. మీలాంటి భర్త ఇంకా మరెవరికి ఉండరేమో అనిపిస్తుందండి అని చెప్పేసేసి అవని వచ్చి తన భర్త ఒడిలో అయితే ఒదిగిపోతూ ఉంటుంది. ఇక అవని కన్నీళ్ళు తుడుస్తూ అవనిని తన చేత్తో నిమురుతూ, ఇంతకాలం అవనికి తల్లి తమ్ముడు ఉన్నారు అంటే అది అబద్ధం అనుకున్నాను, కానీ ఇప్పుడు నిజమని నాకు తెలిసింది. అవని, నువ్వు నా కుటుంబం క్షేమం కోసం, నా కుటుంబం అందరూ కలిసిమెలిసి ఉండాలని, నా తమ్ముడి జీవితం కోసం నువ్వు నీ జీవితాన్నే త్యాగం చేసి ఇక్కడ దాకా వచ్చేసావు కదా. అలాంటప్పుడు నీ తమ్ముడు నీ తల్లి ఎక్కడున్నారో తెలుసుకుంటాను, నీకు తప్పకుండా వాళ్ళకు దగ్గర చేస్తాను అవని, దగ్గరికి చేస్తాను అని చెప్పేసి అక్షయ్ అప్పటి నుంచి కూడా అవని తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారో తెలుసుకొని వాళ్ళను ఎతికే క్రమంలో అయితే ఉంటారు. ఇక అప్పుడు మరి వీళ్ళందరికీ కూడా కలిసి అవని ఒక తల్లిదండ్రి తల్లి మీనాక్షితో పాటు తండ్రి ఎవరో కాదు చక్రధరే. ఇక అవని మొదటి భార్య కూతురు, పల్లవి రెండో భార్య కూతురు. అవని పల్లవి ఇక ఇద్దరు కూడా ఒక తండ్రికే పుట్టారని చెప్పేసేసి, అంతేకాకుండా పనికిమాలిన తండ్రి పనికిమాలిన తండ్రి అని ఇద్దరు తిట్టుకున్నారు కదా, ఇద్దరికీ కలిసిన పనికిమాలిన తండ్రి ఈ చక్రధరే అని ఇక ఈ కొత్త ట్విస్ట్ అయితే బయటపడబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.